అయితే మీ అన్నలు చెప్తారు బాబా, ఆడబిడ్డ మీ అన్నలు అన్నారు కదా అంటే
అని చెప్పాడు.
అంటే
అవ్వ పేరు అయ్య పేరు మూడు ముంతులు ముంచాలి.
రకంగా రెండు రకాలు పట్టి ఇద్దరు
మా చెల్లెను, మా చెల్లె ఏడేళ్ళ విల్లా, మా చెల్లె ఏడేళ్ళ విల్లా, ఆ మా చెల్లె ఏడేళ్ళ పొల్ల కాబట్టి మా అవ్వ పేరు అయ్య పేరు మూడు ముంతులు.
బాబా మీరు ముంచడం లేరు సావటి
అబ్బో మీ అన్నలు కొంచెం పొల్ల అబ్బో వాళ్ళు కొట్టి చంపుతారు బాబా, వాళ్ళు మంచి మంచి ఒక్క గుద్దు గుద్దుతే
దిబేల్ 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 అనిపిస్తావు. ఏక్ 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 వాటాను ఏడు కొట్టి చంపుతారు ముడకొడుకు ముందు పాటు నాటు నాటు ఆడు నాటు
అంటాను పాటు అంటాను పాటు
ముందుగా సావు సావు
మూడు ముంతులు
మూడు కాదు ఆరైతుంది లంచ
మరి వాళ్ళు చెప్పలే ముందు మునుగు మునుగు ఎన్నైనా కానీ ముంతు మరి మొదలు చెప్పలే ముంతు ముందు
ఆరైతుంది ఓ ముండలారా ఆరైతుంది సంసారే నన్ను
మూడు ముంతులైనా
ముంచినారు.
అవ్వ ఆడబిడ్డ నిమ్మలమైంది.
మాకు
ఇక రమ్మని కానాడు చెల్లెలు తీసుకొని భవనాల వేటకైనా జలగంగా
మళ్ళా
వెనకగల్లా ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచింది, మూడో నాడు పిట్టకి పెట్టిండు, ఐదు నాడు పిట్టకి పెట్టిండు, తొమ్మిది నాడు పిట్టకి పెట్టి పది నాడు కార్యకర్తలు చేసిండు. పదకొండు రోజు నాడు ఘనంగా వాళ్ళ పండుగలు పండుగ ఘనంగా వాళ్ళ పండుగలు పండుగలు చేసినారు. వీర చిన్నరాజు పేరు నిర్మల పేరు ఘనంగా పండుగ చేసిరి, పండుగలు చేసిరు వాళ్ళు. నెల మాస్కే వెళ్ళ నిలవచ్చి అంటే నెల మాస్కే వెళ్ళింది. ఇక ఇంటికాడ వచ్చినావా ధనవతనం
ఇద్దరు అక్క ఏమనుకున్నా ధనవతి ధనవతి ఉన్నావో ఉన్నాయో మనిషి ఉన్నాయో ధనం మచ్చ ఇక రాది.
ఏంది ఏంది అనమమ్మ
మనం శుభకార్యం అంటే సావుకొచ్చినాం, సావుకొచ్చినాం నేను ఎన్ని రోజులు అని నిలవాసి నిలవాసి దాకున్నాం.
సావు అంతే ఇన్నే ఉండమంటావా మరి?
విన ఉందా నువ్వు సోయి లేదు సిద్ధి పోదా అని ఆలోచన నీకు
నా మూడైతే సప్పుడు చేస్తలేడు, ఇన్నే ఉన్నాం పట్టు.
ఏమొక ఇది ఎట్టుంటే ఏముండా, మన రాజ్యం మనం పోవాలి, మన గుడిసెలు మనం బతకాలి. మన గుడిసెలు ఏం లేకున్నా అయితే మన గుడిసెలు మనం అనుకుంటే మన నిమ్మలం కాదా మరి.
అంతే అంటావా? అంతే అంటావా?
ఊరికి పడుకుంటే నిద్ర పడతా
మరి నువ్వేమో నా మౌనం చెప్పు, నేనేమో నీ మౌనం చెప్తా.
ఈ పాడవాడ తింటాడు మరి మార్చుకుందా మొగోళ్ళు? నేను పెద్దదాన్ని, నా అదృష్టం. నేను నీ మూత మాట్లాడవచ్చు, నా మూత మాట్లాడవచ్చు. ఇది పెద్దదాన్ని అయితే నా మూత ఎట్లా మా మాట్లాడితే బావ కదా అంతే.
ఏ నువ్వు మాట్లాడద్దంటావా? ఏ ముందు నువ్వు మాట్లాడు.
నా మొగలు ఎత్తుకోండి. ఏమయ్యా నాదుడు, ఏమయ్యా నాదుడు ప్రాణనాథుడా,
ఏమయ్యా
ఏమయ్యా నాదుడు, ఏమయ్యా నాదుడు, ఏమయ్యా నాదుడు ప్రాణనాథుడా, ఏమయ్యా నాదుడు.
ఏమిటే బాబరే బాబా మణి, ఏమిటే బాబరే, ఎందుకు వెళ్తివే నారి మణి, ఎందుకు వెళ్తివే
ఏనారు
మాటన చెప్పవే మామా మణి. అవో
అడిగేదాను అడిగేదాన్ని ఒక్క మాట అడిగిస్తావా, అడిగేదాన్ని ఒక్క మాట.
ఏందే దేశం మీద ఎవరు సిక్కలు ఉండేది ఇలా పువ్వులు. నా పెన్న సిక్కకున్నట్టు పువ్వులు ఎవరు సిక్క కనబడదు.
ఏ రాండి, నీకు ఆలోచన ఉన్నదా?
ఏందే ఏమాలోచన?
నీకైనా రంది ఉన్నదా?
ఎందుకు ఎందుకే
నీకైనా రౌతున్నదా? మన రాజ్యం మన మోదంటున్న కరువుకోట నగరం
అవ్వా ఏమున్నది మన రాజ్యంలో?
అదే
కరుకోట నగరం అంటే మొత్తం దుబ్బే కొట్టారు, మొత్తం కరువేనే.
కరువే అన్నట్టుగా అది కరువు చూసే పేరు పెట్టిన కరువు కూడా.
ఏమైనా ఎవ గింత బంగ్లా గింత ఆస్తి, మన ఇంటికి ఏం చేస్తాం మనం?
ఏం చేస్తామంటే ఏడేళ్ళలో కోరుకున్న ఆలోచన నీకున్నదా?
కోళ్ళు కోళ్ళు
ఆడ మన కోళ్ళు లేవా? మందిరా సౌతులు నా కోళ్ళ అమ్ముతారో అమ్ముతలేరు.
ఎట్లెత్తా
మందిరా సౌతులు నా ఆకులు ఉడతారు ఉడతలేరు, నా కోళ్ళ అమ్ముతారో అమ్ముతలేరు నా సౌతులు.
నీ ఆకిలి ఎట్లా ఉడతారే? ఇగో ఎవరన్నా ఇంటి పక్క పంటలు వాళ్ళు ఊరి పోయినప్పుడు వాళ్ళ ఆకిలి మనం ఉడితే, మన ఊరి పోయినప్పుడు మన ఆకిలి వాళ్ళు ఉడతారు.
అవును
ఎవరైనా ఊరి వంతు భయం, పక్క పంటి ఇంట్లో ఊరి పోతారు కదా, ఇది దబ్బ దబ్బ ఆకిలి ఉడితే దీని కవసంత కొంట పోయి మంది ఆకిలలో పోసేస్తుంది, మంది ఆకిలలో పోసేస్తుంది. గసడు దానికి ఎవరైనా ఆకిలి ఉడతారా? ఇక కోళ్ళు అంటావా? మా కోళ్ళు లేవు. ఇంటి పక్క పంటలు ఎవడన్నా జాతర వేరు. పెద్ద రాత్రి లంజమంట తల్లి కొన్ని ఎత్తుకొని వచ్చింది.
తల్లి పేరు రెండు మాల
తల్లి కొన్ని ఎత్తుకొని వస్తే కొందరికి దొంగ కోళ్ళు అయ్యేస్తాయి, కొందరికి అయ్యిరావు. మాకు దొంగ కోళ్ళు అయ్యేస్తాను. ఎప్పుడైనా కానీ ఇరవై గుడ్లు పెడుతుంది, ఇరవై.
అంతే మరి ఆ టైపేనా?
మళ్ళా దీని చేయకునేమేందో ఇది పొదిగెత్తే ఒక్క గుడ్డు కూడా చీగుడ్డు కాదు.
అంతే, ఒక్క గుడ్డు కూడా చీకుడ్డు కాదు.
మళ్ళీ ఇరవై కిలో ఇరవై కిలోలు ఎత్తుంది, అది
చేస్తా ఇరవై కిరవై ఎత్తాయి.
ఇరవై కిలోలు ఎత్తాయి.
ఏందన్నా
అగో గద అమ్ముకుంటేనే మా తిండికి అవుతుంది.
అప్పుడు ఆ పూట కడతాను
అగో దాంట్లోకెళ్ళి కారం పొడి వస్తుంది, దాంట్లోకెళ్ళి నూనె వస్తుంది, ఆ కోళ్ళు అమ్మితేనే దాంట్లోకెళ్ళి బియ్యం వస్తుంది. లేదు మాకెక్కడ సంసారం, మన సంసారం
అంతే. అంత అప్పుడప్పుడు లోట పట్టుకుపోయి మిరప తోటలో పోయి ఇక రాగా లోట నిండా మిరపకాయలు నింపుకొస్తా. ఇక లోటకాయలు అయినాక
దొంగతని పక్క
మళ్ళీ మిరపకాయలు
కరెక్ట్ మాట. మా పెద్ద బాపును మా పెద్ద చచ్చిపోడేమో కానీ మూడొద్దుల రెండింటి వచ్చినాం.
కోసిరు
తిన్నది లంచం ఒక తిండి కాదు, దొరకక దొరకక దొరికింది.
తినడానికి కోసుకున్నారు పారేస్తాను కనల్లా
ఐదొద్దుల నాలుగింటికి వచ్చినాం, అవి తింటివి. తొమ్మిది వద్దుల ఏడు గుర్రకు వచ్చినాం.
కోసిరు మరి అల్లా
తలకాయ కూర పోనీయకపోతుంది, బోటి పోనీయకపోతుంది, మటన్ పోనీయకపోతుంది, నల్ల పోనీయకపోతుంది. నల్ల తింటే అందరి పడద్దా? లంచం ఉండకు నల్ల తింటే వల్లే పడక లోట పట్టుకొని కడుపు గలగలంటే ఇరవై మాటల ఉరుకుడే ఉరుకుడు, ఉరుకుడే ఉరుకుడు.
ఈ శిశురు
మంది ఊళ్ళో మంది పోయి నీ పిల్లలు గంటకన్నా తినకుంటే వాళ్ళండి. ఆ ఎందుకు తినాల పడండి?
అంటే నువ్వు ఒక్కదానే తిననా?
ఒక్కదానే తిన్నావు.
నువ్వేం తినలేదా అంట?
ఏం తినలే, ఏం తినలే, ఏం తినలే.
ఏం తినలేదా? ఏం తినలేదా? నువ్వు ఎరిగింది నారో రాజకొడుకు రాజ్యం తలకిట్ట పంపినా ఊళ్ళే.
పొక్క కాదు లంచం ఉంట బొక్కరో బొక్కరో అంటే అంటే నీ బొక్కలు వెళ్తలే, బొక్కలు వెళ్తలేవా?
మెల్లగా తెల్లారగా బెరుకులేరు బెరుకులేరు పోవాలి రో సీడు అత్త
పెరుగులు గిదే ఏరుతుందా? ఇదే అదే పెరుగులు ఇదే ఏరుతుందా?
మెల్లగా రో
రమ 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 రమ.
అయ్యో
ఈ దశ ఈ నెట్టుకోవాలా నీ నెట్టుకోవాలా?
మొత్తం
నీకు ఎవరు చూపువారు? ఫోటో తీరు, అగో ఫోటో ఇస్తాడు.
రావా ఎంత కాల వచ్చింది ఫోటోది
మా చెల్లి వంటి, మా చెల్లి వంటి.
నాయా
ఏ అయ్యలు నాయ్యలు
నాయను
ఏ కాలేదు బిడ్డ నువ్వు కన్నారా నీ ఏరు కూడా
నా ఇజ్జత్ తగ్గిద్దాం మందిలో కట్ట అంటే నాకేమనుకోలేదా? తింటా తింటా అంటే మనం ఇన్న అయితే వాళ్ళు కొత్త కొత్త ఇక్కడే ఉందాం, మన రాజ్యం మనం పోతాట.
కానీ సార్ మన రాజ్యం పోవులు ఎక్కడిదే?
నీకేవరక ఏమైంది?
ఆగు ఆగరాదు, ఎగ బాగా రాజ్యం పోవు లేదు, మన రాజ్యం పోవు లేదు, మన దేశం పోవు లేదు.
పోదాం పోదాం అంటానా? పోదాం. అది ఎందుకు ఎందుకు?
మా పెద్దనాన్న పానం పోయేటప్పుడు మా చెల్లె నిమ్మవతిని తీసి మా చేతిలో పెట్టి, కొడుకులారా మీ చెల్లెకి ఎవ్వరు లేరు, ఈ రాజ్యం మీకే, ఈ దేశం మీకే, మీ చెల్లెని పెంచి పెద్ద చేసి ఒక ఇంటి దాన్ని వెయ్యండి, కానీ ఈ రాజ్యం మీకే కొడుకని మా పెద్దనాన్న చెప్పిండు.
ఆహా అరే అందుకే
నాన్నమాట ఎట్లా మర్తు అవ మాట మర్వాలేము, ఇక్కడనే ఉందాము. మా చెల్లెని సాది సవరించి పెంచి పెద్ద చేసి మా చెల్లెని ఒక ఇంటి దాని చేస్తే ఈ రాజ్యం మనకి, ఈ దేశం మనకి. మా చెల్లె పెళ్లి చేయాలి, ఒక ఇంటి దాని చేయాలి.
ఎందుకురా?
రెండు
ఎందుకు దిగుతుంది?
ఒక్కరి పడితే దిగవా?
అంతే దిగుతుంది.
నా ఈ పూట లంచం
తమ్ముడా
పన్ను అడుగుతాను లంచం కొడుకు తాగబడి తప్ప. అవో తమ్ముడు నీకు దిగుతురు.
లేదు రేవు తప్పని తాడేంప ఉంటాడు ఎట్లా? నీకేమైనా అర్థమైందా ఇలా ఆలోచన?
నాకు తెలియదు ఆలోచన ఏందో.
ఏడేళ్ళ పోరి అంటే మీ చెల్లె నిమ్మతుకున్న ఆలోచన మీకున్నదా అంటానా?
ఆగు రాగురి, ఏడేళ్ల పొల్లకున్న ఆలోచన
మీకున్న ఆలోచన వచ్చిందా?
నాకు లేదా?
ఎట్టున్నది?
నాకెందుకు లేదు? ఆ చెప్పు, నాకెందుకు లేదు?
ఎందుకులే చెప్తా మంచిగాను.
మెల్లగా
మీ మీ పెద్దవాళ్ళు వచ్చినాక, మీ పెద్దబాబు వచ్చినాక ఊళ్ళో ఉన్న లోకలు వచ్చి వాళ్ళ కొడుకులేరు కదా, మిమ్మల్ని చదువుకున్నది మీరే కొడుకులు కదా, మీ అవ్వకు మీ అయ్యకు మీ పెద్దబాబుకు మీ పెద్దబాబుకు అగ్గి పట్టు వాళ్ళు అన్నారా లేదా?
అన్నారు అన్నారు అగ్గి పట్టు అన్నారు.
అన్నారా అన్నారా? అన్నప్పుడు జీవితాల పురవాటుకు ముందుకు మూడు అడుగులు వేసావా?
వేసిన
మీ చెల్లె నిమ్మది మీకు అడ్డం తిరిగిందా లేదా?
అంటే వాళ్ళందరూ తెలియదా? అడ్డం వచ్చింది అన్న అన్నది.
అడ్డం వచ్చి ఏమన్నది?
అన్నదారా అవ్వయ్య రోజుల కడుపున మొగోడ పుడితేనే అవ్వయ్యకు అగ్గి పట్టాలి కానీ ఆడవిల్ల పుడితే అవ్వకు అగ్గి పట్టద్దా? అయ్యకు అగ్గి పట్టద్దా? ఆడదన్న పుట్టు నేను బేకార అన్నా అని మా చెల్లె అని అంటే చెల్లె ఆడదై పుట్టుడు బేకార్ అని ఎవరన్నారు? అదే మొగోళ్ళైనా అగ్గి పట్టవచ్చు, ఆడదైనా అగ్గి పట్టవచ్చు అని మేము అన్నాం. అంటే అన్న నీ చేతిలో ఉన్న కత్తి నా చేతికిస్తే నేను నాలుగు రేవులు తెచ్చుకొని అట్టేపోయే తమలో అవ్వకిల్లు కట్టుకుంటా అయ్యకిల్లు కట్టుకుంటా మా చెల్లి అన్నది. అంటే నా చేతిలో కట్టి ఇచ్చి మా చెల్లెకి పెట్టి కొత్త చెప్పచ్చా?
నీకు అన్న అర్థమైంది ఆటనా?
నా చేతిలో కట్టేసి మా చెల్లి చేతిలో పెట్టా.
ఆయనకు అర్థమైంది ఇక్కడ ఈ ముచ్చట.
దానిలో అర్థం ఏముంటుంది? అరే కట్టేసి మా చెల్లెకి ఇచ్చిన ఇంకా అర్థం ఏముంది అన్న?
ఎందుకు అడ్డం తిరిగి మీ చేతుల్లో కట్టి ఎందుకు తీసుకొని మీకు తెలిసింది ఇలా ఈ ముచ్చట ఉన్నది.
ఆగు ఆగు, ఇంట్లో ఇంట్లో ఒకటి ఉన్నాడు ముచ్చట. ఏంటిది అది?
మా అన్నయ్య వాళ్ళ మా అవ్వకు మాయకు అగ్గి పడితే, మా అవ్వకు మాయకి అగ్గి పడితే లోకం అంటారు.
ఆగు, ఏ చిన్న ఆగు.
అవ్వాయికి అగ్గి పెట్టింది పట్టుకుని అనార్థ రాజ్యం అంటారు, లోకం అంటారు.
అన్న మాటకి అర్ధరాజ్యం
అది అట్టిగానే అగ్గి పట్టినా వాడు అగ్గి పట్టినందుకు వానికి సగమంత రాజ్యం ఇయ్యాలని రేపు మంది అంటారు.
మంది అంటారు. ఈ అగ్గి పెట్టేందుకు మా అన్నకి అర్ధరాజ్యం ఏడబోతుందో
ఓ రెండారు రూపాయల రాజ్యం దగ్గర నా అర్ధరాజ్యం ఎక్కడ పోతా అని అని ఇకవతల పడి
ఏడబోతుందో అని ఇకవతల వాడి మీకు అడ్డం తిరిగి చీదారు తీసుకుని మీ చేత చీదారు గుంజుకొని అవ్వ కైకి అగ్గి పట్టుకున్నావు అంటానా.
చూడు నా పిల్ల పిచ్చిది పిచ్చిది అంటారు కదా, అది పిచ్చిది ఎందుకైతే నన్ను పిచ్చి అని చెప్తుంది, అది పిచ్చి ఎందుకైతే నన్ను పిచ్చి అని చెప్తుంది. ఇది గాయతి గాయతి అంటారు కదా, అది గాయతి కాదు నన్ను చెప్తాను గాయదాన్ని.
అందుకే ఎట్టుంటావు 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 పోదాం పోదాం మనకు మన గురించి మనం పోదాం.
సరే
పోతాడు పోందా నాడు
ఆగిపోదు ఆగు, అయ్యా నీ అవ్వ ఆగరాదు ఆగుతలే.
ఎట్టుంటావు.
సరే నువ్వన్న మాట కూడా నిజమే, అర్ధ రాజ్యం పోవాలి చెప్తానే మా చెల్లె మాకు అడ్డం తిరిగింది. పోదాం కానీ చెప్పకుండా చేయకుండా పోతే మా చెల్లె ఏమంటది? సూచనవా, ఇన్ని రోజులు బట్టి నా అన్నలు ఇంట్లో ఉన్నారు, పోయేటప్పుడు చెల్లె పోతానమని ఒక మాట నన్ను నాతోటి చెప్పి పోలేదని ఏడుతుంది నా చెల్లెరా.
అరే
చెల్లె మా ఇంటికి మేము పోతామా అని చెల్లెతోటి ఒక్క మాట చెప్పి మేము వస్తాం, నువ్వు ఇక్కడ ఉండు.
నువ్వు వచ్చే వరకు అన్ని దగ్గర ఉంచుతా, పోదు తొందరగా.
దీనికి ఉన్నాడ గట్టి చదిరుతుందట. మా రాగా సాగు బతుకున్న అతికినట్టు మనకు అక్కడ ఏం లేదా లేదా అచ్చి కాలు పట్టదు.
అయ్యో ఏమి లేదంటే మీ అమ్మాయి బట్టలు ఎవరు కట్టుకుంటారుగా, ఏడేళ్ళ పోలేనే మన అడిగినా మనం కట్టుకోవచ్చు. మీ అయ్యా నీకు, మీ అమ్మాయి నాకు. లేకుడు కొంప ఇవన్నీ కట్టుకో, అక్కడ పోదాం, ఇవే కట్టుకోకొని పో నాడు చెప్పిరావు తొందరగా.
నువ్వే కట్టుకోవాలి. సరే పర్వాలేదు కానాడు చూడమమ్మా. రామ రామ రఘు రామ దేవ రామ రామ.
వాళ్ళు వచ్చినారు.
చెల్లెలా నిమ్మవతి దేవి,
అన్నా
చెల్లె నిమ్మవతి ఒక మాట చెల్లె, మేము బాపు సాగు బతుకులున్నాడు పాము గడిచిందంటే మేము ఏగిరంగా ఏగిరంగా తయారై వచ్చినాం.
ఏ మాట అన్నా? ఆ
వీడికి వచ్చినాక పెద్దబాబు ప్రాణం పోయింది, పెద్దమ్మ ప్రాణం పోయింది, ఇద్దరు ప్రాణం పోయినాక వాళ్ళని దానం చేసినాం.
ఆ ఆ
నువ్వు ఒక్కదాని మన దినాలు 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 వెళ్ళి చెల్లె నెలమాసికే వెళ్ళి ఎన్ని రోజులని ఇక్కడ నీ ఇంటికాడ ఉంటావు చెల్లె, ఇక మా ఇంటికి మేము పోతాం,
అరే.
ఆ
ఇంటికాడ పైలం చెల్లె అన్నారు. మా
అరే రే, ఆ బిడ్డ ఏడేళ్ళ బిడ్డ అన్నల మాటలు విన్నదే అమ్మా.